అందరికీ నమస్కారం. డాకు మహారాజ్ ఈ సినిమా ఫస్ట్ రివ్యూ నా పెద్ద కొడుకు 2వ తారీఖు నాడు అమెరికాకి వెళ్ళాడు. వాడు ఇంకా అక్కడ సెటిల్ అవ్వలేదన్న, రూమ్ గట్రా ఏం చూసుకోలేదు. ఆ చూసుకోరా పని అంటే ఫస్ట్ నేను డాకు మహారాజ్ చూసి ఆ పని చేసుకుంటా అని చెప్పి ఫస్ట్ రివ్యూ వాడు చెప్పాడు అక్కడి నుంచి నాకు. డాడీ సినిమా ఇచ్చి పడేసింది అని ఒక్కటి ఎలాగ చెప్పాడు వాడు. అసలు ఫస్ట్ షో నుంచి హిట్ టాక్ సొంతం చేసుకుంది మన డాకు మహారాజ్. సితారా ఎంటర్టైన్మెంట్స్లో నేను రాసిన హిట్ పాటల్లో మరొక హిట్ పాట చేరింది. ఇంకా అసలు మ్యూజిక్ సిట్టింగ్ స్టార్ట్ అయింది ఈ సినిమాకి దబిడి దిబిడి అనే పాటతోని. ఆ రోజు నుంచి ఎంత శ్రమతోని ఎంత చెమటోడ్చి పనిచేశారో చివరికి ఆర్ఆర్లో కూడా అంతే శ్రద్ధ తీసుకొని డాకుగా మారడానికి ముందు నుంచి ఒక పాట ఉంటే బాగుంటుందని మళ్ళీ ఒక సర్కారోడా అని ఒక మంచి పాట కూడా నాతోని తమన్ గారు రాయించారు. ప్రతి ఒక్క సింగర్లో ఆ రోజు అక్కడ చూస్తుంటే ఒక్కొక్కరికి ఏదో ఒక పూనకం వచ్చినట్టు ఫీల్ అయిపోతున్నారు. ఒక్కడు ఒక దగ్గర నిల్చుంటారు, అందరు ఇట్లా ఇట్లా ఊగిపోతున్నారు ఆర్ఆర్ జరిగే సమయంలో. Thank you sir, మంచి పాట ఇచ్చారు మీరు. ఈ నందమూరి తమన్ అనే పేరు మీరు సార్థక నామధేయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబీ అన్న, ఇది పక్కా ఒక director success cinema. What a intelligent writing అన్న. ఫస్ట్ హాఫ్ చూస్తుంటే ఫస్ట్ హాఫ్కి సెకండ్ హాఫ్కి అసలు ఆ వేరియేషను, ఆ రెండింటిని, ఆ కరుణ రసాన్ని రౌద్ర రసాన్ని మీరు బ్యాలెన్స్ చేసిన తీరు అన్డౌటెడ్లీ బాలయ్యబాబు గారి చిత్రాల్లో ఒక స్టైలిష్ చిత్రం డాకు మహారాజ్. దీన్ని అంత అద్భుతంగా మీరు చెప్పి కొట్టిన సక్సెస్ ఇది. ఫస్ట్ నుంచి సినిమా షూటింగ్ దగ్గరికి అప్పుడప్పుడు నేను వెళ్ళినప్పుడల్లా అన్నా సినిమా భలే వస్తుంది, సినిమా భలే వస్తుంది, మనం కొడుతున్నాము అని చెప్పి కొట్టిన సక్సెస్ అన్న. నాకు ఇందులో అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా బాలయ్య గారు, ఆంధ్రదేశానికి అన్నగారు నందమూరి తారక రామారావు గారు అయితే ఈ జనరేషన్కి ఆంధ్రదేశానికి అందరికీ హోల్ అండ్ సోల్గా బ్రో మా బాలయ్య. ఇప్పుడు ఆంధ్రదేశానికి అందరికీ బ్రోగా మారిపోయారు. అన్స్టాపబుల్ అనే టైటిల్ ఎప్పుడు పెట్టారో ఎందుకు పెట్టారో తెలియదు కానీ నిజంగా అన్స్టాపబుల్ సార్ మీరు. మీరు టెక్నీషియన్స్ కానీ నటులకు కానీ మీరు చూపించే శ్రద్ధ, మీరు వారి మీరు చూపించే ప్రత్యేక అభిమానం ఎందరికో స్ఫూర్తినిస్తుంది. నిజంగా మీరందరినీ అంత జాగ్రత్తగా చూసుకుంటారు. ఈ తెర మీద చూస్తుంటే మిమ్మల్ని అసలు ఆ వాయిస్లో ఇంటెన్షన్, ఆ గాంభీర్యత, తర్వాత కర్ణరసాన్ని పండించేటప్పుడు ఆ మెట్ల మీద కూర్చొని నిజంగా కంట నీటి చుక్క రాని వారు ఎవ్వరు ఉండరు అంటే అది అతిశయోక్తి కాదేమో. నిజంగా అంత అద్భుతమైన యాక్షన్ అది మీకే చెల్లింది. మీకు మమ్మల్ని అంత ఆదరిస్తున్న మీకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అసలు మన రెస్పాన్స్ చూస్తుంటే థియేటర్ల దగ్గర లేడీ ఫ్యాన్స్ తొడలు కొడుతున్నారండి. ఇక అంతకంటే ఏం కావాలి మనకి. Thank you so much. ఏ ముహూర్తంలో రాసామో కానీ అది ఇంకా జరుగుతూనే ఉంది. దబిడి దిబిడి దబిడి దిబిడి నువ్వు దంచు దంచు బాలా, దబిడి దిబిడి దబిడి దిబిడి థియేటర్లు మోగిపోయేలా. Thank you, thank you so much.